Friends, welcome back to Jade Ganesh channel.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేమైతే బాగున్నాం.
మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే మేము ఆల్రెడీ ఒక సాంగ్ చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. మేము ఏ సాంగ్ అనుకుంటున్నా, కలుసుకోవాలనే ఒక పాత సినిమా నుంచి ఒక మంచి సాంగ్, హీరోయిన్ సాంగ్. ఆ స్టార్టింగ్లో ఆకాశం అనే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ చూడండి. ఈ కాస్ట్యూము మన పాప ఈ కాస్ట్యూమ్తో మొత్తం సాంగ్ అంతా అయిపోగొట్టింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సాంగ్ 3 అవర్స్లో తీసేసాం ఫ్రెండ్స్, ఓన్లీ 3 అవర్స్లో. చాలా మంచి సాంగ్, చాలా బాగా వచ్చింది కూడా సాంగ్. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సాంగ్ అయితే అంటే డ్యాన్స్ అయితే చాలా బాగా వేసింది, బాగా వేపించాను కూడా చెప్పి. మనకు అంత సీన్ లేదనుకోండి, మీకు తెలుసు ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఆల్రెడీ వేయించాము ఫ్రెండ్స్. ఈ లొకేషన్లో చూడండి ఒకసారి ఎంత బాగుందో లొకేషన్ అంతా, ఇదంతా చూడండి ఫ్రెండ్స్. చూసేశారు కదా ఈ లొకేషన్ కూడా. మొత్తం లొకేషన్లో చాలా అంటే చాలా బాగా తీసాం ఫ్రెండ్స్. ఒక్క సాంగ్ ఎంత కష్టపడ్డామంటే మూడు బాటల్లో నీళ్ళు కూడా అయిపోయాయి, అంత కష్ట అయిపోయింది, ఆయాసం ఫ్రెండ్స్. ఈ ఎండకి ఈ విధానానికి తీయాలంటే దోల తీరిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరో ఒక అతను సిస్టర్తో చాలా కష్టం పెట్టియద్దు అని ఒక కామెంట్ పెట్టాడు. చాలా thanks brother.
Thank you bro. అసలు
కావాలని అయితే మేము చేపిలేదు, ఆ రోజు సిచ్యువేషన్ తగ్గ చేపించాల్సి వచ్చింది.
ఎండకి చాలా కష్టపడుతున్నాం. మీ సపోర్ట్ చాలా ఉండాలి మాకు అసలు.
ఖచ్చితంగా
మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా మేము చేసేది.
ఇంకా ఇంకా చాలా చాలా బాగా చేస్తాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే హీరోయిన్ సాంగ్ చాలా బాగా చేసేసింది. మనం ఎక్కడ హీరోయిన్ సాంగ్లో లేము ఎంట్రీ, ఒక చోట ఉన్నాం, ఒక చోట ఉన్నాం. కనపరావాలంటే
హీరో సీన్లో మధ్యలో ఉన్నాడు పాపం.
ఏదో నా వాడు అనుకుంటా ఒక సీన్ అంట కనపచ్చాము అంతే. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో మీరు చెప్పండి. ఇప్పుడు సోది చెప్తాను అనుకోకుంటే మాత్రం సాంగ్ అయితే
బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టకండి. మొన్న ఒకసారి పెట్టినారు, ప్లీజ్ పెట్టకండి ఇంకోసారి.
Okay friends, next time
నచ్చితే నచ్చిందని చెప్పండి అంతే చాలు. బ్యాడ్ కామెంట్ కొంచెం బాధలేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, నచ్చితే నచ్చింది, లేదంటే లేదని చెప్పేసేయండి, మనకెందుకు కానీ. ఓకే ఫ్రెండ్స్, దీని వరకు అయితే మేము చెప్పగలము. ఇప్పుడు తీసాం సాంగ్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేను పక్కా మీకు నమ్మకం ప్రామిస్ చేస్తున్నా, చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ సాంగ్ చూడండి ఫ్రెండ్స్, చూసిన తర్వాత చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిందే చెప్తున్నా అనుకోకండి, ఏమనుకోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ సాంగ్తో ఇంకా ఇంతటితో ఉందాం, మళ్ళీ నెక్స్ట్ సాంగ్తో కలుద్దాం. ఈ సాంగ్ ఈ వీక్లో రిలీజ్ చేస్తాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చితే like,
share and subscribe. Okay friends, bye. Next సాంగ్తో మళ్ళీ కలుద్దాం.